నమస్కారం, welcome to ruchulu.com.
Corn capsicum రైస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. corn capsicum రైస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: corn, capsicum, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, మిల్ మేకర్, పసుపు, ఉప్పు. సో మీరు కావాలైతే గరం మసాలా కూడా వాడండి. గరం మసాలా కొంచెం బాడీకి హీట్ కాబట్టి నేను గరం మసాలా యూస్ చేయట్లేదు, వీటితోనే టేస్ట్ తెచ్చేస్తాను. సో మనకి corn ఎట్లాగో కొంచెం little sweety and salty taste వచ్చేస్తుంది, Capsicum స్పైసీనెస్ని తెచ్చేస్తుంది, మిల్ మేకర్ నాన్ వెజ్ టేస్ట్ని తెచ్చేస్తుంది. చూసారా, ఈ మూడు ఇంగ్రీడియంట్స్తో మనకి ఒక నాన్ వెజ్ ఫ్లేవర్ తింటున్నట్టు కొంచెం చట్పటా ఫ్లేవర్, స్పైసీ ఫ్లేవర్ అన్నీ వచ్చేస్తాయి అనమాట. సో ఇంగ్రీడియంట్స్ చూసేశారు, చాలా simple basic and key ingredients అనమాట. వీటితోనే నేను ఎప్పుడు చేస్తాను అండ్ ఎక్స్పర్ట్ని కాబట్టి ఈ బేసిక్ కీ ఇంగ్రీడియంట్స్తో చేసే సంజన ఇవాళ కూడా స్టార్ట్ చేసేద్దాం. మరి లేట్ చేయకుండా ఫస్ట్ లైట్ చేసేసుకుందాం. సో ఈ వెజల్లో cook చేసుకుంటున్నాం. ఇది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ వెజల్ అనమాట. It's not a non stick, కానీ ఇందులో cook చేస్తే యూజువల్గా food అడుగున అంటుకోదనమాట. That's what they say. Okay, so అది యాక్చువల్గా మా relatives, friends and even my servant says అనమాట, cook in this because food burn అవ్వదు కాబట్టి. అండ్ which ways నేను ఎప్పుడు food బర్న్ చేయలేదు కూడా, because ఎక్స్పర్ట్ని అండ్ ఫుల్ ఎక్స్పీరియన్స్తో చేస్తాను. మీరు కావాలైతే vegetable ఆయిల్ వాడండి, or olive oil or even coconut ఆయిల్తో కూడా cook చేసుకోవచ్చు. సో లెఫ్ట్ ఓవర్ రైస్కి మరింత టేస్ట్ చేయాలంటే కొన్నిసార్లు ఆయిల్ ఎక్కువ మనం వాడాల్సి వస్తుంది. సో అందుకని కొంచెం ఎక్కువ ఆయిల్ వేసాను. మొత్తం ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసేస్తున్నాను. సో ప్యాన్ కొద్దిగా ఆయిల్ ఏదైతే వేసుకున్నాం వేడైన తర్వాత ఫైనలీ చాప్డ్ ఆనియన్స్. యూజువల్గా జూలియన్ కట్లో చేశాను, కావాలైతే కైమా కూడా కొట్టేయచ్చు ఆనియన్స్ని, కానీ ఈ కట్లో బాగుంటుంది టేస్ట్, అందుకని ఈ కట్ చేశాను అనమాట. సో మనం యాక్చువల్లీ recipe ని బట్టి we need to chop అంటారు, తెలుసో తెలీదో మీకు, because A recipe ఉంటుందో దాన్ని బట్టి ఆనియన్స్ చాపింగ్ ఆ స్టైల్లో చేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. టేస్ట్ కానివ్వండి, ఆర్ recipe లో అంటే మన డిష్లో ఫైనల్గా కనపడడానికి కూడా లుక్ కూడా బాగుంటుంది. సో ఇలా కట్ చేసాను కాబట్టి ఓవరాల్గా మన డిష్ రెడీ అయిన తర్వాత చక్కగా కనిపిస్తాయి ఆనియన్స్ కూడా. అండ్ యూజువల్గా ఆనియన్స్ ఎక్కువ కూడా వేసుకోవచ్చు, చాలామంది కొంచెం ఎక్కువ వేసుకుంటారు గ్రేవీ కోసము కర్రీస్ చేసేటప్పుడు. ఆనియన్స్ వల్ల గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది కాబట్టి. రైస్ కాబట్టి నేను కొంచెం జస్ట్ వన్ ఆనియన్ సరిపోతుంది అంతే, ఎక్కువ అవసరం కూడా లేదు. రెండు చిన్ని అయితే సరిపోతాయి, ఆర్ వన్ బిగ్ ఆనియన్ సరిపోతుంది. సో కొద్దిగా ఉప్పు వేద్దాము, సో that onions ఈజీగా cook అవుతాయి.
ఎంత చక్కగా కనిపిస్తున్నాయో ఆనియన్స్ అన్నీ పొడువు పొడువుగా జూలియన్ కట్లో కట్ చేసాం కాబట్టి. ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్ కలర్లో వచ్చేసాయి, ఉప్పు వేసినందుకు ఈజీగా cook కూడా అయిపోయాయి. సో ఇప్పుడు ఇందులో మనం Capsicum and sweet corn, ఇది కావాలైతే మీరు బాయిల్ చేసుకోండి, కానీ యూజువల్గా బాయిల్ చేసే అవసరం లేదు, తొందరగానే cook అయిపోతుంది. కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, గ్రీన్, ఎల్లో. అండ్ నెక్స్ట్ మీకు విందు వినోదంలో డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ కట్స్ చూపిస్తాను. I mean say cuts in the sense వెజిటేబుల్స్ని ఎంత డిఫరెంట్గా కట్ చేసుకోవాలి, ఎలాంటి డిష్కి ఎలాంటి స్టైల్లో కటింగ్ చేసుకోవాలి, అండ్ సూప్స్కి ఎలాంటి స్టైల్లో కట్ చేసుకోవాలి, గ్రేవీస్కి ఎలా స్టైల్లో కట్ చేసుకోవాలి, అలానే డిఫరెంట్ డిషెస్ ఉంటాయి కాబట్టి డైలీ చేస్తూ ఉంటాం. సో ఈ కట్స్ ఎప్పుడు ఉపయోగపడతాయంటే మీకు యూజువల్గా చుట్టాలు ఆర్ ఫ్రెండ్స్ మీరు dinner are lunch కి ఇన్వైట్ చేసినప్పుడు ఈ కట్స్ అన్నీ యూజ్ అవుతాయి. మిల్ మేకర్ ఉంది ఇక్కడ, minced meal maker, I mean keema meal maker, ఇది కూడా వేసేసుకుందాం. ఎందుకంటే మిల్ మేకర్ కూడా కొంచెం ఉప్పు పట్టుకుంటే బాగుంటుంది. కీమా మిల్ మేకర్ ఎలా చేయాలో మీకు తెలిసిందే కదా. హాట్ వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు పిడికెలు మీకు ఎంత కావాలో అంత ఈ మిల్ మేకర్ని వేసేసుకొని జస్ట్ స్టవ్ ఆఫ్ చేసేయాలి. తర్వాత వాటర్ అన్ని సపరేట్ చేయాలి. సో అవి బాయిల్ అయ్యేటప్పుడు కొద్దిగా ఉప్పు వేస్తే ఏంటంటే కీమా ఇది బ్లంట్ ఫ్లేవర్ చప్పగా ఉండదన్నమాట, కొంచెం ఉప్పు కూడా కొడుతుంది. సో అందుకని నేను ఇప్పుడే వేసేసాను, సో that మన కీమా కూడా కొంచెం ఉప్పు పట్టేస్తుంది Capsicum స్వీట్ కార్న్తో పాటు. సో కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకుందాం. ఓకే, పసుపు ఉప్పు వేసేసుకున్నాం కదా. ఒక 2 minutes వరకు లిడ్ పెట్టేసి cook చేద్దాము, ఎందుకంటే వాటర్ అనేది వస్తుంది. ఉప్పు వేసాం కాబట్టి వాటర్ వచ్చేసి ఆ వాటర్తోనే ఇవి కొంచెం cook అయిపోతాయి అండ్ సాఫ్ట్ అయిపోతాయి. ఆ తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసేయటమే. సో వావ్, సాఫ్ట్ అయిపోయాయి. ఫ్లేమ్లో చేసేసుకొని ఆహా. సో కొన్ని పచ్చిమిరపకాయలు, స్పైసీ కావాలనుకుంటే కొన్ని పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు తగినంత కారం కూడా వేసుకుందాం. పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఎక్కువ పట్టదు కారము, చూసుకొని వేసుకోండి సరిపోద్ది. అంతే, మీకు ఎంత స్పైసీ కావాలో అంత కారం వేసుకోండి. No objection for Sanjana. So 5 minutes lid పెట్టేసి cook చేసేద్దాము. యాక్చువల్గా 2-3 మినిట్స్లోనే cook అయిపోతుంది. ఆ తర్వాత లెఫ్ట్ ఓవర్ రైస్ వేసేయటమే, Capsicum corn rice ready అయిపోతుంది. సో 2 మినిట్స్ వరకు వెయిట్ చేద్దాం. ఆహా, వావ్, క్రిస్పీగా మిల్ మేకర్ పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయింది. సో ఇప్పుడు ఇందులో మనం రైస్ యాడ్ చేసేసుకుందాం, మిక్స్ చేసేసుకుందాం. అంతే, మన స్వీట్ corn గుమగుమలాడే రైస్ రెడీ అయిపోతుంది. Capsicum చాలా సాఫ్ట్గానే ఉంటుంది కాబట్టి తొందరగానే cook అవుతుంది. మిల్ మేకర్ ఆల్రెడీ మనం హాట్ వాటర్లో బాయిల్ చేసాం కాబట్టి అది కూడా ఎక్కువ టైం తీసుకోదన్నమాట cooking కి. ఈవెన్ అలానే చెప్పాలంటే యాక్చువల్గా స్వీట్ corn కూడా it won't take much time cooking కి, because very soft and already సాగీగా ఉంటుంది కాబట్టి it won't take much time. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. కిడ్స్ అయితే I would say they like and love to eat this అని చెప్తాను. ఎందుకంటే గ్రీన్గా ఎల్లోగా చూడటానికి కూడా అట్రాక్టివ్గా ఉంది, కలర్ఫుల్గా ఉంది. Because కంటికి కూడా నచ్చాలి కొంతమందికి food టేస్ట్, స్మెల్, అరోమా ఇవన్నీ కాకుండా కంటికి కూడా నచ్చాలన్నమాట. అలాంటి వాళ్ళకి I would say this is the perfect one, because look wise, colour wise, aroma wise everything is perfect కాబట్టి. ముందే నేను రైస్ని అందుకే పొడి పొడిగా చేయమన్నాను, సో that ఇలా రౌండ్ బాల్స్ లాగా ఉండకుండా అనమాట. ఈజీగా మిక్స్ చేసుకోవడానికి ఉంటుంది, ఈజీగా ఉంటుంది. జస్ట్ ఒక 1 మినిట్ పెడదాము, ఎందుకంటే రైస్ని మనం కొంచెమే వేడి చేసాం కాబట్టి, మళ్ళీ తర్వాత పక్కన పొడి అవ్వడానికి పెట్టాం కదా. ఒక 2 మినిట్స్ వరకు ఇది capsicum, sweet corn and meal maker కారం అన్ని ఫ్లేవర్ తీసేసుకుంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది టేస్ట్ కూడా. జస్ట్ ఒక 2 మినిట్స్ వెయిట్ చేద్దాము. Hot hot sweet corn capsicum rice ready అయిపోతుంది. 2 మినిట్స్ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసాను. Wow, I'm just waiting to eat. యాక్చువల్గా చూడటానికి కూడా అదిరిపోతుందండి, అరోమా కూడా అద్భుతంగా ఉంది. I feel like eating with hand అనమాట. అప్పుడప్పుడు నేను యాక్చువల్గా స్పూన్స్తో తినడానికి ఇష్టపడినా, ఏదో రెస్టారెంట్స్కి ఫార్మల్గా ఆర్ ఫ్రెండ్స్ ఉన్నప్పుడు అది like we need to good manners అంటారు కదా, అలా. I'm just so hungry that ఇది ఎంత బాగుందంటే నాకు చేత్తో తినాలనిపిస్తుంది, కానీ అంతే హాట్గా కూడా ఉంది. I'm gonna take a morsel.
అవసరం అండి. Super. Corn, capsicum, meal maker అదిరిపోయింది. ఎంత క్విక్గా, ఎంత ఈజీగా లెఫ్ట్ ఓవర్ రైస్ని చూపించేశాను కదండి, ఎంత ఈజీగా చేసేసుకోవచ్చు. సో చూసారు కదా ఎంత basic simple key ingredients and left over రైస్తో ఎంత like tasty sweet corn capsicum rice చేసుకోవచ్చు.